బులెటిన్లో బిగ్ BreakingNews చూస్తున్నాం. గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్లో ఇరవై ఏడు మున్సిపాలిటీల విలీనం ప్రక్రియ వేగవంతమైంది. ఇప్పటికే ప్రభుత్వం పంపిన ఆర్డినెన్స్ కు గవర్నర్ ఆమోదం తెలిపారు. ప్రత్యేక ఆదేశాలను జీహెచ్ఎంసీ కమిషనర్ ఆర్వి కర్ణన్ జారీ చేశారు. ఇరవై ఏడు మున్సిపాలిటీలోని రికార్డులను స్వాధీనం చేసుకోవాలని డిప్యూటీ మున్సిపల్ కమిషనర్లకు ఆదేశాలు ఇచ్చారు. జోనల్ కమిషనర్ పర్యవేక్షణలో డిప్యూటీ మున్సిపల్ కమిషనర్లు రికార్డ్స్ స్వాధీనం చేసుకోవడంతో పాటు ప్రత్యేకంగా రికార్డ్స్ ప్రొఫార్మ్ రూపొందించాలని తెలిపారు. ఇక ఇరవై ఏడు మున్సిపాలిటీల్లో డిప్యూటీ మున్సిపల్ కమిషనర్, జోనల్స్ కమిషనర్లు బాధ్యతల జాబితాను జీహెచ్ఎంసీ కమిషనర్ ఆర్వి కర్ణన్ విడుదల చేస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. ఇరవై ఏడు మున్సిపాలిటీల సిబ్బంది వివరాలు ఇవ్వాలని సీడీఎంఏను జీహెచ్ఎంసీ కమిషనర్ కోరారు. గ్రేటర్లో విలీనమయ్యే ఇరవై ఏడు మున్సిపాలిటీలలో ఉన్న సిబ్బంది వివరాలను తక్షణమే అందించాలని పేర్కొన్నారు. Sanctioned strength, working strength, regular ఉద్యోగులు, అవుట్ సోర్సింగ్ సిబ్బంది పూర్తి వివరాలు సమర్పించాల్సిందిగా లేఖ రాశారు. జీహెచ్ఎంసీలో మున్సిపాలిటీల ప్రక్రియ వేగవంతం చేసేందుకు అత్యవసరంగా ఈ డేటాను కోరినట్లు కమిషనర్ లేఖలో స్పష్టం చేశారు.